ఏబీసీలు ముగ్గురు భాగస్వాములు టీవీ వ్యాపారాన్ని ప్రారంభించారు. ఏ మొత్తం పెట్టుబడిలో ఒకటి బై నాలుగో వంతును ఒకటి బై నాలుగో వంతు కాలానికి, బి ఒకటి బై ఐదో వంతు పెట్టుబడిని సగం కాలానికి పెట్టుబడి పెట్టగా, సి పెట్టుబడిలో మిగిలిన మొత్తాన్ని పూర్తి కాలానికి పెట్టుబడి పెట్టాడు. పూర్తి కాలం తర్వాత వారికి వచ్చిన లాభం పదకొండు వందల నలభై రూపాయలు అయితే అందులో సికి వచ్చే వాటా ఎంత? ఆప్షన్స్ చూడండి. ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఎనిమిది వందల నలభై రూపాయలు, ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. ఇది భాగస్వామ్యంలో సిక్స్త్ మోడల్ ప్రాబ్లం. ఇంకా మిగతా ఐదు ప్రాబ్లమ్స్ ఛానల్లో ఉన్నాయి. వాటికి ప్లేలిస్ట్ ఈ ప్రాబ్లమ్స్ తర్వాత క్రియేట్ చేస్తాను. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఇంతకుముందు మన ఛానల్లో time and work మీద దాదాపు థర్టీ మోడల్స్ చెప్పాను. పర్సంటేజెస్, simple interest, compound ఇంట్రెస్ట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవసరం ఉన్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ఈ ప్రాబ్లం ఎలా యూజ్ అయిందనేది కామెంట్ పెట్టండి. ప్రాబ్లమ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏబీసీ ముగ్గురు వ్యాపారులంట టీవీ వ్యాపారాన్ని ప్రారంభించాడంట. ఇప్పుడు చూడండి, ప్రాబ్లమ్ని కరెక్ట్ అర్థం చేసుకోండి. ఏ మొత్తం పెట్టుబడిలో ఒకటి బై నాలుగో వంతును, ఒకటి బై నాలుగో వంతు అంటే ఎంత? నాలుగు భాగాలల్లో ఒక్క భాగము అని అర్థం. ఇది కూడా నాలుగు కాలాన్ని అంటే ఉన్న టైం పీరియడ్ని నాలుగు భాగాలు చేస్తే అందులో ఒక భాగానికి పావు వంతు పెట్టుబడి పావు వంతు కాలానికి పెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద రూపాయలు పెట్టుబడి పెట్టాడు అనుకుంటే పావు వంతు కాలం ఒక సంవత్సర కాలం వేసుకోండి, వంద రూపాయలు పెట్టుబడి వేసుకోండి. అంటే వందలో నా వందలో నాలుగో వంతు నాలుగో వంతు పెట్టుబడిని పావు పావు కాలానికి అంటే సంవత్సరంలో వన్ బై ఫోర్త్ పీరియడ్ పెట్టాడు అన్నమాట. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. మళ్ళా ఒకటి బై ఐదో పెట్టుబడిని బి ఏం చేశాడు? ఒకటి బై ఐదో వంతు అంటే ఆయన దగ్గర ఉన్న పెట్టుబడిలో ఐదు భాగాలు ఉంటే ఒక్క భాగాన్ని సగం పీరియడ్కి పెట్టాడు, అంటే ఒకటి బై రెండో కాలానికి పెట్టాడు అనమాట. సి పెట్టుబడిలో మిగిలిన మొత్తాన్ని మొత్తం పెట్టుబడి పెట్టాడు, పూర్తి కాలానికి పెట్టాడు అనమాట. వాళ్ళకు వచ్చిన లాభం పదకొండు వందల నలభై రూపాయలు అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? షేర్స్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఎవరెవరి వంతు వాటా ఎంత అనేది మళ్ళీ మనం ఈస్ట్ రూపంలో చేస్తామన్నమాట. అంటే నిష్పత్తుల రూపంలో ఎవరు ఎంత పెట్టుబడి పెట్టారో, ఎంత కాలానికి పెట్టారో లాభం కూడా అలాగే పంచుకోవాల్సి ఉంటుంది. ఎంత పెట్టుబడి ఎంత కాలానికి పెట్టారో దాని ప్రకారమే వచ్చిన లాభాన్ని కూడా పంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఏబిసి వాటాలు ముగ్గురి చూద్దాం. మనల్ని సి వాటా ఎంత అని కనుక్కోమన్నాడు, కానీ మనం ముగ్గురు వాటాలు చూద్దాం. ఫస్ట్ మనం కింద నుంచి చూద్దాం. సి పెట్టుబడి పెట్టిన కాలాన్ని మొత్తం పూర్తి కాలానికి అన్నాడు. పూర్తి కాలము అంటే నేను ఇక్కడ మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఎంత కాలమో ఇవ్వలేదు, కానీ పూర్తి కాలం అన్నాడు కాబట్టి నేను వన్ ఇయర్ అని తీసుకుంటున్నాను. ఇది అనుకోండి, ఇది సి కోసం అనుకున్నాం మనం, పూర్తి కాలం అన్నాడు కాబట్టి మనం పూర్తి కాలాన్ని సంవత్సరం అనుకున్నాం. ఇప్పుడు ఏ పెట్టుబడి ఒకటి బై ఇచ్చిన ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రాద్దాం.
చూడండి, ఇచ్చిన రాశాను. సి పెట్టుబడి ఒకటి బై నాలుగు, కాలం ఒకటి బై నాలుగు, అంటే ఉన్న పీరియడ్లో అది ఎంత నన్ను ఉండనివ్వండి. నాలుగు వంతుల పెట్టుబడిలో ఒక్క వంతు పెట్టుబడి, నాలుగు వంతుల కాలంలో ఒక్క వంతు కాలం. ఇది కూడా అంతే. సి బి పెట్టుబడి ఐదు వంతుల పెట్టుబడిలో ఒకటి, కాలంలో ఉన్న దాంట్లో సగం అన్నమాట ఉన్న పెట్టుబడి. సి పెట్టుబడి ఎంత అని మనకి ఇవ్వలేదు. సి పెట్టుబడి విషయంలో ఇక్కడ ఏమన్నాడు? సి పెట్టుబడిలో మిగిలిన మొత్తాన్ని పూర్తి కాలానికి అన్నాడు. మిగిలిన మొత్తం అంటే వీళ్ళు పావు పెట్టంగా, వీళ్ళు ఆఫ్ పెట్టంగా మిగిలిన మొత్తం ఆ బిజినెస్కి ఎంతైతే యూజ్ అయిందో ఆ మిగిలిన మొత్తాన్ని ఆయన మొత్తం కాలానికి పెట్టాడు. ఇప్పుడు మనం ఆ బిజినెస్కి పెట్టిన ప్రమాణాన్ని ఒకటిగా తీసుకుందాం. ఒకటిగా తీసుకుంటే బిజినెస్కి ఎంతైతే పెట్టుబడి పెట్టారో దాని ప్రమాణాన్ని ఇప్పుడు అంత ఫ్రాక్షన్లలో ఇచ్చాడు కాబట్టి ఒకటిగా తీసుకుందాం. సి పెట్టుబడి ఎంతో ఇవ్వలేదు కాబట్టి మిగిలింది అన్నాడు కాబట్టి వన్ మైనస్ అని రాస్తున్నాను నేను. ఎందుకు రాసానో అర్థమైంది కదా. మొత్తం పెట్టుబడి ప్రమాణాన్ని ఒకటిగా తీసుకున్నాను నేను. ఇప్పుడు అందులోకి వెళ్ళి పెట్టుబడి, ఇప్పుడు సి పెట్టుబడి మనం మిగిలిన మొత్తాన్ని అన్నాడు కాబట్టి one by four minus one by five. ఇవి కాలాలు డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి వీటిని LCM చేసి మనం తర్వాత న్యూట్రలైజ్ చేస్తాం. ఇప్పుడు దీన్ని మనం ఇది సి పెట్టుబడి దీన్ని సింప్లిఫై చేద్దాం. ఇప్పుడు మనం ట్వంటీ LCM వచ్చింది. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. చూడండి, ట్వంటీ ట్వంటీ వన్ జా ట్వంటీ, ఫోర్ ఫైవ్ జా ఫైవ్, ఫైవ్ ఫోర్ జా. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం సింప్లిఫై చేయండి. Twenty minus nine that is equal to eleven by twenty. ఇప్పుడు సి పెట్టుబడి మొత్తం దాన్ని ఇరవై భాగాలు చేస్తే అందులో పదకొండు భాగాలు పెట్టాడనమాట సి పెట్టుబడి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు లాభాల నిష్పత్తి ఎవరెవరికి ఎంతెంత వాటా కనుక్కోవాలి. ఇప్పుడు నిష్పత్తి కనుక్కోవాలి కదా మనం, అని అది ఎంత పెట్టుబడి కాలం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి వంద రూపాయల పెట్టుబడి నాలుగు నెలల కాలానికి పెట్టాడంటే ఏం చేస్తాం? వంద ఇంటూ నాలుగు రాస్తాం కదా. అట్లాగే ఇప్పుడు మనము పెట్టుబడులు ఏ ఏ నిష్పత్తులలో ఉన్నాయి అంటే ఇప్పుడు మనం ఒకటి బై నాలుగో వంతు పెట్టుబడిని ఒకటి బై నాలుగో వంతు కాలానికి అన్నాడు కాబట్టి ఈ రెండు మల్టిప్లై చేద్దాం. మల్టిప్లై చేస్తే ఏ పెట్టుబడి ఎంతో తెలుస్తుంది. పెట్టుబడుల ఆధారంగా కాలం ఆధారంగానే కదా లాభాల నిష్పత్తి కూడా ఉండేది. ఇప్పుడు ఈ రెండును మనం ఇంటూ చేద్దాం. మీకు ఫ్రాక్షన్స్లో ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుందేమో కానీ ఏ ఏ వంద రూపాయలు పెట్టుబడి నాలుగు నెలల కాలానికి పెట్టాడంటే ఆ నాలుగు నెలల పీరియడ్లో ఆయన పెట్టిన పెట్టుబడి ఎంత అంటే వంద ఇంటూ నాలుగు అంటాం కదా. అట్లాగే one by four into one by four చేస్తున్నాను నేను. ఏబీసీల పెట్టుబడుల నిష్పత్తి లేదా లాభాల నిష్పత్తి, దీని మీదనే లాభాలు అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏది రాసినా ఒక ఏబీసీల లాభాల నిష్పత్తి ఆరు పెట్టుబడుల నిష్పత్తి ఏదైనా ఓకే. ఇప్పుడు నేను పెట్టుబడి ఇంటూ కాలం చేస్తున్నా. చూడండి, ఈ స్టెప్ అర్థమైందా? పావు వంతు పెట్టుబడిని పావు వంతు కాలానికి, ఒకటి బై ఐదో వంతు పెట్టుబడిని సగం కాలానికి. సో మనం పెట్టుబడి ఎంతో కనుక్కున్నాం కదా, పదకొండు బై ఇరవై వంతు భాగాన్ని మొత్తానికి సంవత్సరానికి అనుకో, మొత్తం కాలానికి అన్నాడు కాబట్టి సంవత్సరానికి. ఇప్పుడు మనం దీన్ని సింప్లిఫై చేద్దాం.
సో పద one by sixteen, one by ten, one eleven by twenty వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం సమానం చేద్దాం, హారాలను సమానం చేద్దాం. అంటే ఇప్పుడు సమానం చేయడానికి ఏం చేయాలి, మనం LCM చేద్దాం. పది, పదహారు, పది, ఇరవైని LCM చేద్దాం. చూడండి ఎయిటీ వచ్చింది. ఈ ఎయిటీని ఇక్కడ వేసి దీన్ని సింప్లిఫై చేద్దాం. ఇట్లా చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఈ మధ్యలో ఈస్ట్ ఉంది కాబట్టి ప్రతిదాన్ని ఎనభైతో మల్టిప్లై చేసేసేయండి. కట్ చేయండి. కట్ చేస్తే Five is to eight is to forty four వస్తుంది. ఇక్కడ LCM చేసి వాటి మళ్ళీ విడగొట్టి వాటి ఎయిటీస్ ఎయిటీస్ క్యాన్సిల్ చేసిన అంత పెద్ద ప్రాసెస్ కంటే ఇది ఒక్కటి చేస్తే సరిపోతుంది. Five is to eight is to forty four. ఇప్పుడు ఈజీ కదా. ఇప్పుడు ఉన్న దానిలో మనకు ఆల్రెడీ మొత్తం లాభం ఎంతో ఇచ్చాడు. లాభం చూడండి, లాభం ఎంత, పదకొండు వందల నలభై రూపాయలు, లెవెన్ ఫార్టీ రూపీస్ అనేది లాభం. ఇప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేస్తే ఎంత వస్తుంది? Five plus eight plus forty four ఎంత, ఫిఫ్టీ సెవెన్. సో పదకొండు వందల నలభైని యాభై ఏడు భాగాలు చేయండి. ఆ యాభై ఏడు భాగాలల్లా ఐదు భాగాలేమో ఏకి, ఎనిమిది భాగాలేమో ఎనిమిది వాటాలేమో బీకి, నలభై నాలుగు వాటాలేమో సికి, అట్లా వస్తుంది. ఇప్పుడు మనం అదే చేద్దాం, నిష్పత్తుల మొత్తం. మనల్ని క్వశ్చన్లు ఏమడిగాడు? సి వాటా మాత్రమే అడిగాడు. సి వాటా, సికి వచ్చే వాటా ఎంత అన్నాడు. సి వాటా మాత్రమే అడిగాడు కాబట్టి ఫస్ట్ నేను సి వాటా చేస్తున్నాను, అలాగే ఏ వాటా బి వాటా ఉంటుంది. సి వాటా is equal to C వాటా ఏంటి, ఉన్న లాభము ఇంటూ, అవునా, ఎంత, నలభై నాలుగు భాగాలు, నలభై నాలుగు భాగాలు బై మొత్తం భాగాలు ఎంత, యాభై ఏడు. యాభై ఏడు వాటాలల్లో నలభై నాలుగు వాటాలు మొత్తం సీకే అనమాట. దీన్ని కట్ చేయండి. ఫిఫ్టీ సెవెన్ ట్వంటీ టైమ్స్ నలభై నాలుగు ఇంటూ ఇరవై, నలభై నాలుగు ఇంటూ ఇరవై ఎంత వస్తుంది, ఎయిటీ ఎయిటీ రూపీస్. ఇది ఆన్సర్ మనది. సేమ్ ఏ వాటా is equal to పదకొండు వందల నలభై ఇంటూ వీళ్ళది ఎంత వచ్చింది, ఐదు బై యాభై ఏడు. బి వాటా కూడా ఎనిమిది బై యాభై ఏడు, పదకొండు వందల నలభై ఇంటూ ఎనిమిది బై యాభై ఏడు. సో మనల్ని ఆన్సర్ అడిగింది ఎనిమిది వందల ఎనభై రూపాయలు. సో సి వాటానే కాబట్టి ఆప్షన్స్లో చూడండి ఉందేమో, టూ అనేది ఆన్సర్. Thank you.